తెనాలిలో ఆయన వచ్చిన తర్వాత తెనాలి ఆఫీస్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూస్తే అర్థమైపోద్ది. ఆయన వచ్చారు అంటే ఆఫీసు సబ్ కలెక్టర్ ఆఫీస్ కంటే కూడా బాగుంది, కలెక్టర్ ఆఫీస్ కంటే కూడా బాగా చేశారు. అంత పనిలో అంత నిబద్ధత గల వ్యక్తి గోపాలకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా వేదిక పైన ఉన్న మన గౌరవనీయులైన హైకోర్టు న్యాయమూర్తి గారు జ్యోతిర్మయ మేడం గారికి హృదయపూర్వక నమస్కారం. అట్లాగే పెద్దలు శివరామకృష్ణ ప్రసాద్ గారు, అట్లాగే కృపాచారి గారు, మన రామచంద్ గారు, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. వేదిక ముందున్న మీకు, పిల్లలకి నా ఆశీస్సులు. ఒక విధంగా చెప్పాలంటే నాకు కొంచెం మాట్లాడడానికి మేడం గారు ఉండడం వల్ల ఏమో కొంచెం వన్ కైండ్ ఆఫ్, కాకపోతే పిల్లలతో బాగా మాట్లాడాలని ఎప్పుడూ నాకు ఫీలింగ్ ఉంటుంది. పిల్లలంటే ఒక రకమైనటువంటి ఇష్టం, మరి ముఖ్యంగా మీరంటే బాగా ఇష్టం. మీ మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు, మరి ముఖ్యంగా మన పిల్లలు అనే ఫీలింగ్ నాకు ఎప్పుడూ ఉంది. ఫస్ట్ టైం మిమ్మల్ని నేను కలిసినప్పుడు నేను ఎక్కువగా నా గురించి చెప్పాను మీకు. నేనే నేను ఎట్లాగా చదువు విషయంలో ఎలా ఉన్నాను, చదువుకోవడంలో ఎలా వెనకబడ్డాను, తర్వాత ఎలా మళ్ళీ ముందుకొచ్చాను అనే దాని మీద ఎక్కువ పిల్లలతో మాట్లాడాను, అంతే కదా. టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసేసుకున్నారు కాబట్టి మళ్ళీ మీకోసం కొత్త సిలబస్ రాసుకొచ్చాను, మీకు ఎలా చెప్పాలి అని. నాకేమనిపిస్తుందంటే, అంటే ముందుగా అసలు ఈ ఇట్లాంటి కార్యక్రమం నాకు మొవ్వా సత్యనారాయణ గారు ఉత్తమ ఉపాధ్యాయులు నాకు ఎలా పరిచయం అంటే, నేను చేబ్రోల్లో తహసీల్దార్గా పనిచేసేటప్పుడు ఒక చిన్న విషయంలో నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎక్కడికి పోయినా ఆఫీసులు రిపేర్ చేయించడం, వాటిని బాగు చేయించడం, ఈ పనుల్లో ఉంటాను బేల్దారి మెస్ లాగా. ఆ క్రమంలో సత్యనారాయణ గారు నేను కూడా ఆఫీస్కి ఏదో ఒకటి చేస్తానండి అని ఒక హెల్పింగ్ నేచర్తో ముందుకు రావడంతో నాకు వారితో అనుబంధం ఏర్పడింది. మెల్లగా వారితో ఉన్న పరిచయం కాస్త ఎలా మారిందంటే, ఓ ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి, మన ఈక్వల్ లైన్, మనం ఈక్వల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో feathers of the same bird flock together అని విన్నారు కదా, నేను అలా ట్రావెల్ చేయడం బిగిన్ చేశాను మెల్లగా. అనుకోకుండా ఫార్చునేట్లీ నేను నా నా సొంత ప్రాంతమైన తెనాలికి ఉద్యోగం చేయడానికి రావడంతో ఇంకా వారితో జర్నీ మరి ముఖ్యంగా ఎక్కువగా స్పీడ్గా సాగుతుందని చెప్పాలి. మీరందరూ వింటే జనరల్గా ఏంటంటే భార్య చనిపోగానే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏజ్తో సంబంధం లేకుండా వీలైన త్వరగా కొత్త ప్రపంచాన్ని వెతుక్కున్న ఈ రోజుల్లో కూడా మరి అందరూ మనం ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం, తాజ్మహల్ కట్టించాడు ఎవరో ఒక ఆయన అని అట్లా కదా. కానీ నాకు తె నాకు తెలియదులే, ఎవరో కట్టించారు అని చదువుకున్నాం కదా మనమంతా. షాజహాన్ తాజ్మహల్ కట్టించాడు అని అనుకున్నాం. కానీ వారి భార్య గారి స్మారకం గుర్తుగా ఉండడం కోసం, వారు ఎప్పుడూ జ్ఞాపకంగా చిరస్థాయిగా ప్రజల్లో మీలాంటి విద్యార్థుల్లో ఉండిపోవడం కోసం మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం, గొప్ప గొప్ప వ్యక్తులందరినీ తీసుకొచ్చి మరి వారికి అవార్డు ప్రదానం చేయడం, వారి చేతుల మీదుగా మరి మిమ్మల్ని ఉన్నతంగా చూడాలనే ఉద్దేశంతో ఒక బహుమతిలాగా మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఆర్థిక పరంగా సహాయం చేయడం అనేది ఒక గొప్ప విషయం. వారిని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా వారికి నమస్కారాలు తెలియజేస్తున్నా. జనరల్గా మీ ఏజ్ గ్రూప్ పిల్లల గురించి అంటే, నా పిల్లలు మీ ఏజ్ గ్రూప్లోనే ఉన్నారు. నేను రోజు మా అమ్మాయితో ఎలా మాట్లాడతానో ఈ రోజు మాత్రం ఈ క్షణం అలాగే మీతో చెప్పాలని అనిపిస్తుంది నాకు. జనరల్గా ఆడపిల్లలు, ఈ ఏజ్ గ్రూప్ పిల్లలు ఎలా ఉంటారంటే, ఎవరైనా అబ్బా నువ్వు భలే అందంగా ఉన్నావు అబ్బా, నీ కళ్ళు భలే ఉన్నాయి అబ్బా, నీ జడ భలే పొడుగ్గా ఉందబ్బా అనగానే మనం మన తండ్రి ప్రేమని, మన తల్లి ప్రేమని, మన గురువుల ప్రేమని ఇవన్నీ మర్చిపోతాం. టీనేజ్ భలే డేంజరస్ టీనేజ్. నేను కూడా ఆ ఏజ్ గ్రూప్లోంచే కదా ఇక్కడికి వచ్చేసాను. కాబట్టి అట్లాంటి వాటికి మీరు ఎప్పుడు ఆ యాట్రిబ్యూషన్ ఎప్పుడూ ఉండకూడదు. ఏది ఉండాలో తెలుసా? నువ్వు భలే కష్టపడతావు, నువ్వు బాగా చదువుతావు, నీ చదువుని ఎంకరేజ్ చేసేవాళ్ళు, నువ్వు ఉన్నత స్థానంలో ఉండాలి అని కోరుకునేవాళ్ళు, వాళ్ళ మాటలు మన చెవిలోకి రావాలి, అవే మన బ్రెయిన్లో ఉండిపోవాలి, అదే మన లక్ష్యమై ఉండాలి. చదువు తప్ప అసలు వేరే ప్రపంచమే లేదు, ఉండకూడదు కూడా ఈ ఏజ్ గ్రూప్లో. అట్లా ఎవరైనా చెప్పినా నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు అంటే, ఎక్కువగా చూస్తున్నా నేను సొసైటీని. నా దగ్గరికి చాలా కౌన్సిలింగ్ రిలేటెడ్ మ్యాటర్స్, పిల్లలు బయ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని వాళ్ళని తీసుకొస్తే వాళ్ళతో మాట్లాడుతుంటే నాకేమనిపిస్తుందంటే ఎక్కడుంది వ్యవస్థలో లోపం అని ఎప్పటికప్పుడు నన్ను నేను తర్కించుకుంటూ ఉంటాను అనమాట. కాబట్టి మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటి? అమ్మవార్ల గురించి విన్నారా? దేవతల గురించి విన్ వినే ఉంటారు ఖచ్చితంగా. దుర్గా అమ్మవారు దేనికి ప్రతీక? శక్తికి ప్రతీక. ఓకే, మరి లక్ష్మీదేవి అమ్మవారు? అయ్యో మీ అందరికీ ధనం గుర్తొచ్చిందా? శుభం. లక్ష్మీదేవి అమ్మవారు శుభానికి ప్రతీక, ధనానికి కూడా ప్రతీక, అది వేరే విషయం. మరి చదువుకి? అబ్బా ఇది మాత్రం గట్టిగా చెప్పారు. మరి అందానికి ఎవరు? అందానికి ఎవరు దేవత? అయ్యో శక్తి స్వరూపిణి. అందం అనే దానికి ఆ కొలమానానికి దేవతలను ఎవరిని వర్ణించలేదమ్మా. అందం అమ్మలో చూడాలి. అమ్మ, మన అమ్మ అందంగా ఉంటుంది, అంతే. ఇదే ఫ్యాక్ట్.
కాబట్టి ఏంటంటే ఎవరికి ఎవరు అధిదేవతలు, ఎవరు ఏ వర్గానికి ఎలా ఉన్నా కానీ మనకి చదువు లేకపోతే ఎవరు ఎలా పొగిడినా తాత్కాలికమే, వాటి మాయలో పడొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఏజ్ గ్రూప్లో మరి ముఖ్యంగా నేను నా నా కెరియర్లో నేను చూసింది ఏంటంటే చిన్న పిల్లలు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివే పిల్లలు బాల్య వివాహాల్లోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చూసినాయి. అవి మళ్ళీ అక్కడ పనిచేస్తున్న ఫ్యాకల్టీకి కూడా తెలుసు, ఆ టీచర్లకు కూడా తెలుసు. ఇప్పుడు మేము సోషల్ మీడియాలో చూసి పలానా చిన్న పాప ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న పాప పెళ్లి చేసుకుందంట అని తెలిసి మళ్ళీ దాని మీద ఎంక్వైరీ చేయడానికి స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో మాస్టర్ గారికి తెలిసి అది జరిగిందంటే నాకు ఎంత అనిపించిందంటే అసలు ఆ హృదయం ఉన్న మనిషి కాదు అక్కడ జాబ్ చేసింది, పిల్లల్ని తన పిల్లల్లాగా చూడలేదు కాబట్టి అది జరిగిందని నేను చాలా ఫీల్ అయ్యా. ఎప్పుడూ కూడా సొసైటీలో చిన్నపిల్లల్ని మన పిల్లల్లాగా చూస్తేనే సొసైటీ డెవలప్ అవుతుందని నేను గట్టిగా నమ్మే వ్యక్తిని. అందుకనే నాకు నా దగ్గరికి సంతకాల కోసం ఎవరైనా పిల్లలు, అసలు పిల్లలు రావడానికి నేను పెద్దగా ఇష్టపడను. ఆన్లైన్లో కానీ టీచర్స్ని కానీ నేనేం రిక్వెస్ట్ చేస్తానంటే మీ స్కూల్లో ఎంతమంది ఉన్నారో అందరికీ ఏమేం కావాలో లిస్ట్ అవుట్ చేసేసుకొని నా దగ్గరికి వస్తే ఒకే సంతకంతో ఆన్లైన్లో చేసి పడేస్తాను, అందరికీ సర్టిఫికెట్లు ఇచ్చేస్తా అని చెప్తా. ఎందుకంటే పిల్లలు మళ్ళీ ఆ వంకతో కూడా ఆ పది నిమిషాలు ఆఫీస్ చుట్టూ ఈ ఆఫీస్ చుట్టూ తిరగకూడదు అనేది నా అభిమతం. అందుకని మీరేంటంటే ఎలర్ట్గా ఉండాల్సిన సమయం. ఇందాక గురువుగారు చెప్పినప్పుడు సెల్ ఫోన్స్ జోలికి వెళ్ళకండి, వద్దు అసలు మనకు అది అవసరం అయితే చూడండి, అది వేరే విషయం. దానికి ఎక్కువ ఎడిక్ట్ కావాకండి. ఊరిని ఇలా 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 ఆ ఫింగర్ని అట్లా దాన్ని ఆపరేట్ చేస్తూ మన తల్లిదండ్రులు, మన అమ్మ చెప్తూ ఉంటుంది అనమాట, ఏమని, అమ్మా వద్దమ్మా కళ్ళు దెబ్బతింటాయమ్మా, కాసేపు చదువుకోమ్మా. వీళ్ళు తల్లిదండ్రి మన గవర్నమెంట్ స్కూల్లో చదివించే తల్లిదండ్రులందరూ ఖచ్చితంగా పేదవాళ్ళు అయి ఉంటారు, రెక్కలు ముక్కలు చేసుకొని మిమ్మల్ని చదివించాలనే తాపత్రయపడే తల్లిదండ్రులు అయి ఉంటారు. పేదవాడే తాపత్రయపడతాడని నా ఉద్దేశం కాదు, పేదవాళ్ళు ఎక్కువగా తాపత్రయపడతారు పిల్లల్ని ఉన్నత స్థానంలో చూడాలి అని. మరి అలాంటి తల్లిదండ్రి కష్టాన్ని మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మన మీకు తెలియలే అనేస్తాం, ఇళ్లలో గమనిస్తూ ఉంటాను నేను. ఏదన్నా అమ్మ చెప్పింది అనుకోండి, నీకు తెలియదు ఊరుకో, నాకు బాగా తెలుసు కదా, మనం ఎందుకంటే పెద్దవాళ్ళం అయిపోయాం అనుకుంటా ఉంటాం. నో, ఎప్పుడూ కూడా మనం పెద్దవాళ్ళం కాదు మన పెద్దల ముందు. ఖచ్చితంగా డిసిప్లైన్, నేను లాస్ట్ టైం మీకు డిసిప్లైన్ గురించి మాట్లాడాను. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే డిసిప్లైన్ ఓకే నేర్చేసుకుని ఉంటారు, మీరు మంచి స్కూల్లో చదువుకున్నారు, మరి గొప్ప గొప్ప వాళ్ళు చదివిన స్కూల్లో మీరు ఉన్నారు, ఖచ్చితంగా మీకు వెల్ డిసిప్లైన్ ఉందనేది ఈ కాసేపట్లోనే ఇంకా బాగా వచ్చిన పెద్దలకు కూడా అర్థమవుతుంది. దానితో పాటు కావాల్సింది ఏంటంటే మీ రెస్పెక్ట్ని మీరు కాపాడుకోవడంతో పాటు మీకు ఎదురుపడిన పెద్దల్ని పెద్దల్ని గౌరవించటం మన సాంప్రదాయం, తల్లిదండ్రులను గౌరవించటం మనకు అవసరం. అసలు వాళ్ళని ప్రేమించటం ఇవన్నీ ఓకే మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ ప్రాక్టికల్గా ఉండదు. ఖచ్చితంగా చదువుతో పాటు కావాల్సింది ఏమిటంటే సంస్కారమే. చదువు లేని సంస్కారం వ్యర్థం.
అసలు అది ఎంత బాగా గొప్ప గొప్ప డిగ్రీలు, నాకు ఐదు ఐదు పీజీలు ఉన్నాయి, కానీ నేను రాగానే పెద్దల్ని గౌరవించలేదు అనుకోండి, నా ఆఫీస్కి వచ్చే ఏజ్ ఏజ్డ్ పీపుల్ని కూర్చోమని అనలేదంటే నా సంస్కారం ఏముంది? కాబట్టి ఖచ్చితంగా మనం ఏమి చదువుకున్నా సరే పెద్దల్ని గౌరవించడం మీరు హ్యాబిట్గా మార్చుకోవాలి. వయసు పెరిగే కొద్దీ తల్లిదండ్రుల కష్టం మన మనసులో ఉండాలి ఎప్పుడు కూడా. చిన్న చిన్న వాటికి వాటికి వీటికి ఫ్లాట్ అయిపోయే పరిస్థితులు లేకుండా మీరు ఉన్నత స్థానంలో ఉండాలి ఎప్పుడు. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా నేను మీ అందరికీ ఒక హామీ ఇచ్చాను కూడా. లాస్ట్ టైం స్కూల్కి వచ్చినప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలతో మాట్లాడినప్పుడు ఆ రోజు సాయంత్రం నేను చెప్పిన క్లాస్లో మీకు అందరికీ ఏం చెప్పానంటే, ఫైవ్ ఫిఫ్టీ దాటిన పిల్లలందరికీ నేను స్పాన్సర్ చేస్తానని చెప్పా. బట్ ఏం చేస్తాను, మా గురువు గారు ఆ ఛాన్స్ తీసేసుకున్నారు. నా దగ్గరికి వచ్చి చెప్తే ఇట్లా మేడం గారు వస్తారు, ఇట్లా అందరు వస్తారు, మన పిల్లలకి ఇట్లా చేస్తున్నామంటే అబ్బా నాకు మనసుకి ఎంత ఆనందంగా ఉందో. నా నిన్న కూడా మేము ఒక ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో పిల్లలకి ఒక చిన్న కార్యక్రమం చేసాం. పిల్లలకి స్కూల్ బుక్స్ లేకపోతే బుక్స్ డొనేషన్లు సేకరించి వెయ్యి రూపాయల చొప్పున చిన్న చిన్నవి. నేను ఎక్కువగా వీటి మీదే డిపెండ్ అయ్యి ఉంటా. వచ్చి నా దగ్గరికి పెద్దలు ఎవరైనా వస్తే నేను వాళ్ళ వాళ్ళ దాతృత్వ హృదయాన్ని కనుక గమనిస్తే నేను వాళ్ళతో పది నిమిషాలు మాట్లాడి ఎవరికైనా ఏమైనా చేయొచ్చా, చిన్నపిల్లలకి ఏమైనా చేయొచ్చా, పేద పిల్లలకి ఏమైనా చేయొచ్చా అని ఆలోచిస్తూ ఉంటా. అభయారణ్యం అని విన్నారా ఎప్పుడైనా చదువుకునేటప్పుడు? వినే ఉంటారు ఖచ్చితంగా. కానీ జనారణ్యం అని విన్నారా? ఇది కూడా ఒక అరణ్యమే. అందులో పులులు, నక్కలు, సింహాలు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా ఈ జనారణ్యంలో కూడా రకరకాల మైండ్ సెట్స్ ఉన్న అరణ్యంలో ఉండే జనాలు ఉన్నారు. వీటితో మరి జాగ్రత్తగా ఉండాలి, మీరు అలర్ట్గా ఉండాలి, చదివే ప్రపంచం అయి ఉండాలి. ఇలాంటి పెద్దల్ని చూసి మరి మీరు పెద్ద అయిన తర్వాత కూడా ఇప్పుడు పెద్దవారు మన సత్యనారాయణ గారు ఎలాగా పిల్లలకి ఎలా సహాయం చేస్తున్నారు వారి భార్య గారిని తలుచుకుంటూ, మరి అలాంటి ఖచ్చితంగా మనం ఎక్కడి నుంచి వచ్చామో గుర్తుపెట్టుకొని చాలామందికి హెల్ప్ చేసే స్టేజ్లోకి మీరు వెళ్ళాలి. ఈ తెనాలి పేరు మారుమోగాలి భవిష్యత్తులో, ఢిల్లీలోనో ఎక్కడో ఫారిన్ కంట్రీస్లోనో ఐఎఫ్ఎస్ ఆఫీసర్గానో ఇంకెక్కడో సమ్వేర్ సమ్వేర్ మాది తెనాలి. మనమంతా లోకల్గా ఉంటేనేమో మన కులం ఆడేరా అని మాట్లాడుకుంటాం, ఊరు దాటితేనేమో మన తెనాలి అని మాట్లాడుకుంటాం, గుంటూరు దాటితేనేమో మనం ఏపీ వాళ్ళం అని మాట్లాడుకుంటాం, అసలు ఇదంతా కాదు పోతే మనం ఇండియన్స్ అని మాట్లాడుకుంటాం. అంటే ఇవన్నీ డైనమిక్స్గా ఉన్న ఈ ప్రపంచంలో మీరు మన తెనాలి పేరుని, ఈ స్కూల్ పేరుని సూపర్గా నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ సందర్భంగా మరి జ్యోతిర్మయి మేడం గారు వచ్చినందుకు ఒకంత ఆనందంగా, ఎక్కువ ఆనందంగా ఉంది. ఎందుకంటే మేడం గారి ఈ లైఫ్ దాన్ని వెనక ప్రచురిస్తే నేను దీన్ని నాలుగైదు సార్లు చదివాను. మొన్న ఈ మధ్య ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వేశారు. మరి మేడం గారు ఒక ఇన్స్పిరేషన్ కేటగిరీలో ఉన్న మేడం గారు మరి మన ముందున్నందుకు వారికి వారిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ఎన్నో ఎన్నో స్టేజెస్ మీరు దాటాలని, మరి ఈ దాటే క్రమంలో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా హోదంతో హోదాతో పని లేకుండా ఒక తండ్రిగా, ఒక బ్రదర్గా మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ముందుంటాను. అది చిన్నదా పెద్దదా అని కాదు, అన్ని డబ్బులతో ఉండవు. డబ్బులు రూపంలో చేసినా చేయలేకపోయినా, పది మందితో మాట్లాడాల్సి వచ్చినా, ఎంత పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సి వచ్చినా ఫోర్ ఫ్రంట్లో నేనుండి ఖచ్చితంగా తెనాలి మన పిల్లల్ని ఉన్నత స్థానంలో తీసుకెళ్ళడానికి నేను కూడా కృషి చేస్తానని తెలియజేస్తున్నా. తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదండి ఇక్కడ, ఇన్వైట్ చేశారు కదా వాళ్ళని. తల్లిదండ్రులకు కూడా ఒక చిన్న మాట చెప్పేసి క్లోజ్ చేస్తాను. మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఎప్పుడు గమనించుకుంటూ ఉండాలి. మనం పని ఒత్తిడిలో పడిపోయే కూలి పని కావచ్చు, లేదా పెద్ద ఆఫీసర్ అవ్వచ్చు, ఎంతసేపటికి మనకు ప్రపంచం ఏర్పాటు చేసుకుంటాం, ఆ ప్రపంచంలో తిరుగాడుతూ ఉంటాం. మన పిల్లలు ఓ చదువుకుంటున్నారు అనుకుంటాం, అవ్వాయి వండర్ వాట్స్ వారు ఏదో అలా ఒక చిన్న పదం చెప్పగానే అబ్బా మనవాడు ఇంగ్లీష్ భలే మాట్లాడేస్తున్నాడు రా అనుకుంటాం. అంటే ఫాల్స్ ఒక ప్రెస్టేజ్లోకి వెళ్ళిపోయి పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కనుక్కోకుండా వాళ్ళు తీరా ఏదన్నా ఒక రాంగ్ స్టెప్లోకి వేసిన తర్వాత అర్రే నా పెంపకంలో అసలు ఏమీ లోపం లేదే అని దీర్ఘం తీసుకుంటూ ఎందుకు ఇలా జరిగింది అనుకుంటూ ఉంటాం. నో, మనం వాళ్ళని పట్టించుకోకపోతే, వాళ్ళ పిల్లల లాంగ్వేజ్ సపరేట్ అండి అసలు, వాళ్ళ వాళ్ళ మీడియం వేరు, వాళ్ళ లాంగ్వేజ్ వేరు. మన తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లోనే, కానీ పిల్లల లాంగ్వేజ్ సపరేట్గా ఉంటుంది. ఆ లాంగ్వేజ్కి మీ చెవి ఇవ్వాలి, మీ హృదయంతో వినాలి. వాళ్ళకి చిన్న కష్టమా పెద్ద కష్టమా చెప్పలేని కష్టాలు ఉంటాయి. నా నాకు చాలా ఆశ్చర్యపోయే ఒక చిన్నది ఒకరోజు మా పాప చెప్పింది నాకు. మా పాప చదువుకునేటప్పుడు తన సీనియరు రోడ్డు దాటి పానీపూరి ఏదో కొనుక్కురమ్మని చెప్పారట సీనియర్. ఆ కొనుక్కు రావడానికి వెళ్ళింది, డబ్బులు ఇచ్చారు, కొనుక్కు రావడానికి రోడ్డు దాటి వెళ్ళింది. పానీపూరి తీసుకొచ్చేటప్పుడు ఎవరో చూశారు మా ఇంటి పక్కన వాళ్ళు. సాయంత్రంకి వాళ్ళ అమ్మమ్మకి వచ్చి చెప్పారనమాట, మీ అమ్మాయి డబ్బులు ఇంట్లో నుంచి తీసుకెళ్ళి పానీపూరి కొనుక్కుంటుంది అని. వెంటనే మరి పెద్దలు మనం ఏం చేస్తాం, ఏ ఇంట్లో నుంచి డబ్బులు తీసుకెళ్ళావా అసలు నువ్వు కొనుక్కున్నావా అంటే వాళ్ళు చెప్పేది వినం మనం. అసలు మనం బాగా పిల్లల మీద కంట్రోల్ చేయాలి కదా, మరి అలా వెళ్ళిపోతాం అనమాట. మా మిస్సెస్ అలా అడగలేదు, ఏం నాన్న ఏం చేసావు నాన్న అంటే ఇట్లా వాళ్ళు చెప్పారు అందుకని వెళ్ళి తెచ్చిచ్చాను అని చెప్పి. అంటే ఆ ఐదు నిమిషాల గ్యాప్ కనుక పిల్లలకి మనం వాళ్ళని ఎక్స్ప్రెస్ చేసే స్వేచ్ఛ ఇవ్వకపోతే మీకు ఎప్పటికీ దూరం అయిపోతారు. మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేయాలంటే భయపడే అవకాశం అట్లా ఉండకండి. ఏదైనా ఫ్రీగా ఆడపిల్లైనా మగపిల్లాడైనా వాళ్ళని చెప్పనివ్వండి. వాళ్ళ నిజంగా వాళ్ళు చెబితేనే మీరు నిజమైన తల్లిదండ్రుల కింద లెక్క. వాళ్ళు చెప్పేది మీరు వినాలి, వాళ్ళకి చెవివ్వాలి. కష్టం వస్తే మీరు అండగా నిలబడాలి. కష్టం వచ్చిందిలే నీ తిప్పలు నువ్వు పడు, ఎవరో ఏదో తల్లిదండ్రులు అంటారని కాదు, సొసైటీలో పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా మంచి పిల్లలకి మంచి భవిష్యత్తును అందించాలి కలలుగానే మీరు మనం ట్రాక్ ప్రాపర్గా ఏర్పాటు చేసుకోండి. ఎప్పుడు ఏదున్నా కానీ ఇలాంటి పెద్దవాళ్ళని సంప్రదిస్తే ఇంకా మంచి జరుగుతుంది. మన తెనాలికి మంచి జరగాలి. పిల్లలందరికీ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ అవకాశం నాకు కల్పించినందుకు, మేడం గారి ముందు మాట్లాడే అవకాశం వచ్చినందుకు కూడా హృదయపూర్వక నమస్కారం.